మరి ఈ సాయంకాలం వేళ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీ అందరి కుటుంబాలకు మా హృదయపూర్వక మరి వందనాలు తెలియజేస్తున్నామండి. ఎందుకంటే లోకములో ఏది శాశ్వతం కాదు, ఏది అశాశ్వతం, ఏది శాశ్వతం. మనిషి శాశ్వతంగా జీవించాలని ఎంతో బాధపడుతున్నాడు, ఎన్నో ప్రయాసాలు పడుతున్నాడు, సంపాదించాలని ప్రయాస, మరి బ్రతకాలని ఆశ, ఎన్నెన్నో కట్టాలని ఆశ, ఎన్నెన్నో కొనాలని ఆశ, ఎన్నెన్నో అందరికంటే ఒక పైగా ఉండాలని ఆశ, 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 ఆశ. మనిషి ఆశపడుతున్నాడు కానీ మరి రేపేమి సంభవించునో మీకు తెలియదు. మీరు ఇంతలోనే కనబడి అంతలోనే మాయమైపోతారు, ఏమీ లాభం లేదు. మరి మనిషి పడే ప్రయాసమంతా ఈ భూమి మీద నిష్ప్రయోజనం అంటుంది దేవుని వాక్యం. ఎందుకంటే పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది లేఖనముల ప్రకారము మరి ఈ భూమి మీద మానవుడు ప్రతి ఒక్కరు కూడా పాపము చేసిన వారే అని చెప్తుంది పరిశుద్ధ గ్రంథమైన బైబిల్. ప్రియులారా, ఎందుకు పాపం చేస్తున్నాడు మానవుడు? కంటి ద్వారా, నోటి ద్వారా, హృదయం ద్వారా, అంతరంగం ద్వారా, అవయవాల ద్వారా. అది పాపములో ఎన్ని రకాల పాపాలు ఉన్నాయో, వ్యభిచారం కావచ్చు, దొంగతనం కావచ్చు, మోసము కావచ్చు, అబద్ధాలు కావచ్చు. మరి ఆస్తుల కోసం తగాదాల్లో అన్నదమ్ములు కొట్టుకుంటున్నారు, తల్లిదండ్రులు చంపుకుంటున్నారు, మరి తోడ పుట్టిన వారికి చంపేస్తున్నారు. ఇలాగ చెప్పుకుంటూ పోతే ఈ లోకాశంలో పడిపోయి మానవుడు చేయరాని పనులన్నీ చేసి మరి రోగము తెచ్చుకొని నాకు దేవుడు ఉన్నాడా అని చెప్తున్నాడు. ఎందుకు ఈ భూమి మీద ఏదీ నీది కాదు, అన్నీ విడిచిపెట్టి వెళ్ళిపోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ ప్రియమైన సోదరి సోదరులారా, ఈ సాయంకాలం వేళ ఈ శబ్ద వింతం ద్వారా వింటున్న మీరు ఏదో చెప్తున్నారులే, వాళ్ళ మాట వాళ్ళు చెప్పుకొని పోతున్నారు అనుకుంటున్నారా? కాదండి. యేసుక్రీస్తు ప్రభు చెప్పాడు, నాయనా నీకు ఏది శాశ్వతం కాదు, నేను ఇచ్చే నిత్య జీవం ఉంది. మీ పాపములు కడగబడాలంటే యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేయును. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభు నీతిమంతుడు. మానవుల కొరకే ఆయన ఈ భూమి మీద 2025 సంవత్సరాల క్రితం ఒక మానవుడుగా జన్మించాడు. ఆయన జన్మించడమే కాదు, నాలో పాపమున్నది మీలో ఎవరైనా నిరూపించగలరా, స్థాపించగలరా అని సవాలు విసిరిన వ్యక్తి. ఆయన మనుషులందరి పాపముల కొరకు ఆయన మరణించి సమాధి చేయబడి ఆయన ఆ సమాధి నుండి మూడో దినమున సజీవుడిగా లేచిన వ్యక్తి ఎవరైతే ఆయన ఒక్కడే. అందుకే యేసుక్రీస్తు ప్రభు సెలవిస్తున్న, నేను మార్గమును, నేను సత్యమును, నేను జీవమును అంటున్నాడు. నేను మతాన్ని స్థాపించడానికి రాలేదు, పరలోక రాజ్యానికి మార్గము చూపించడానికి వచ్చాను. పరలోక రాజ్యానికి నేను మార్గదర్శిని అంటున్నాడు. ప్రియులారా, మనకు పరలోక రాజ్యం కావాలా వద్దా చెప్పండి? ఎవరైనా నీకు నరకం కావాలన్నా మరి పరలోక రాజ్యం కావాలంటే ఏమంటాం? పరలోక రాజ్యమే కావాలని కోరుకుంటాం. కానీ మరి నరకం కావాలని ఎవరు అడగం. అందుకే మనకు వచ్చే స్కీములో ఈ స్కీమ్ ను కావాలంటే కావాలి అంటాం, కానీ వద్దు అనం. ఈ భూమి మీద మనకి ఇయ్యబోయే స్కీముల్లో ఆధారు కార్డు ఎంత అవసరమో పరలోక రాజ్యానికి యేసుక్రీస్తు ప్రభువే మార్గదర్శిగా ఉన్నాడు. ప్రియులారా, ఆలోచించండి. ఈ సాయంకాలం వేళ ఎన్నాళ్ళు ఉంటాను ఈ భూమి మీద? ఒక రోజు నేను ఈ భూమి, ఈ ఇల్లు, నా బంధువులు, నా మిత్రులు విడిచిపెట్టి వెళ్ళాలి కదా. అటు తర్వాత నేను చేసిన పాపాలు ఎక్కడ వెళ్ళిపోవాలి అని నీవు ఆలోచిస్తే, సోదరి సోదరులారా, ఒకరోజు మనం ఇడవక తప్పదు. దీపముండగానే ఇల్లు ఎలా చక్కబెట్టుకుంటున్నామో, ప్రాణముండగానే ప్రభు అయిన యేసుక్రీస్తు రక్షకుడని నీవు ఖచ్చితంగా ఒప్పుకోవాల్సిందే. అందుకే రోమీ రాసిన పత్రిక 10వ అధ్యాయం 9వ వచనం ప్రకారం యేసుక్రీస్తు ప్రభుని నీ నోటితో ఒప్పుకుంటే అప్పుడు నీవును నీ పాపములు క్షమించబడి పరలోక రాజ్యం ఉందని సెలవిస్తున్నాడు. ప్రియులారా, ఇవి మా మాటలు కాదండి. పరిశుద్ధమైన లేఖనముల ప్రకారం యేసుక్రీస్తు ప్రభు వచ్చాడు. లేఖనముల ప్రకారం ఆయన సమాధి చేయబడ్డాడు. లేఖనముల ప్రకారం సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచిన యేసుక్రీస్తు నిన్ను రమ్మంటున్నాడు. ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా, మీరు నా యొద్దకు రండి అంటున్నాడు. యేసే మార్గము, యేసే సత్యము, యేసే నిత్య జీవం. అలాంటి యేసుక్రీస్తు ప్రభును మీరు నమ్మితే నిత్య జీవం ఉంది. మీ కులం మార్చుకోవద్దు, మీ మతం మార్చుకోవద్దు, మీ హృదయం మార్చుకుంటే, హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు. ఆత్మ విషయమై దీనులైన వారు ధన్యులు, పరలోక రాజ్యం వారిది. పరలోక రాజ్యం సొంతం చేసుకోండి. ఈ మాటల చేత మీరు ఆదరించబడతారని చెప్తూ మాటలు ముగిస్తున్నాం. దేవునికి స్తోత్రం. మీ కొరకు మా సోదరుడు ప్రార్థన.